హాయ్ అండి, ఇక్కడ చూడండి మన ఇంట్లోని ఈజీగా ఎలా సాంబార్ తయారు చేసుకోవాలో చూపిస్తాను మీకు. చాలా బాగుంటుంది అన్ని టిఫిన్లేకి గుడక. ఇంకా మనమైతే ప్రాసెస్ అయితే అనేది చూపిస్తాను. ముందుగా మనము ఒక మూడు లీటర్ల కుక్కర్ అయితే తీసుకున్నానండి నేనైతే. ఫస్ట్ ఒక రెండు టీ గ్లాసులు అయితే బాగా కందిపప్పు వేసుకొని కుక్కర్లో రెండుసార్లు బాగా కడుక్కొని ఇలాగ నాలుగైదు విజిల్స్ వచ్చిందాక రానివ్వండి. ఎందుకని నాలుగైదు విజిల్స్ విజిల్స్ రానివ్వడం అంటే దాని కారణం ఏందో చెప్పాను. కొన్ని కందిబ్యాళ్ళు తొందరగా ఉడికితే కొన్ని ఉడకవు కదండి, అందుకనేసి నేను ఐదైతే విజిల్స్ రానిచ్చి ఇలా ఉడికినాయండి. ఐదైతే విజిల్స్ రానిచ్చిన తర్వాత ఇట్లా మూత తీసేసి పప్పు గుత్తితో ఎనుక్కుంటానండి. ఇట్లా వీటిలో మనం నీళ్ళు ఎక్కువ వేయడం ఎక్కువ వేసింటే ఒక గిన్నెలోకి అయితే తీసుకొని ఇలా పప్పు గుత్తితో బాగా మెత్తగా ఎనుపుకుందామండి. ఇట్లా ఎనుపుకున్న తర్వాత మనం నీళ్ళు తీసి పెట్టుకున్నాం కదా, అవి అయితే ఇప్పుడు నీళ్ళు అయితే దీంట్లో వేసుకొని సరిపోతుంది. ఇప్పుడు బాగా ఒకసారి రెండు నిమిషాల అలాగా పప్పు గుత్తితో బాగా ఎనుపుకుందామండి. ఇలా బాగా ఎనుపుకున్న తర్వాత వీటికి పోపు అయితే పెట్టుకుందామండి. పోపు పెట్టుకుందామా. ఇప్పుడైతే ఇంకో కుక్కర్లో ఐదు లీటర్ల కుక్కర్ తీసుకొని ఇందులో ఒక మూడు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ అయితే పోపు దినుసులు వేసుకుందాము. పోపు దినుసులు ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఇప్పుడు మనం ఆనియన్ అనేది సన్నగా కట్ చేసుకోవాలండి పొడుగ్గా. అలాగే రెండు లేదా మూడు ఎండుమిర్చి, ఒక మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇవన్నీ కొంచెం బాగా వేగనిద్దామండి. ఇవి చూడండి కొంచెం బాగా వేగిన తర్వాత ఒక మనము కట్ చేసుకున్న కూరగాయలన్నీ అయితే వేసుకుందామండి. ఇప్పుడు చూడండి ఇవి కట్ చేసుకున్న కూరగాయలు మన ఇంట్లో ఏమన్నా ఉంటే కూరగాయలు అవి వేసుకోవచ్చు. ఇవైతే అవి మళ్ళీ వేసుకుందామండి. కూరగాయలు ఏమన్నా ఉంటే వేసుకొని అన్నీ నేనైతే వంకాయ, ముల్లంగి, ఇంకొకటి మన ఆలు ఆలు ఇవన్నీ అయితే వేస్తున్నానండి. ఇవన్నీ వేసుకున్నాక ఒక ఐదు నిమిషాల పాటు అలాగే కలుపుతూ ఉండాలండి. మిక్స్ చేస్తూ కలుపుతూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు అయితే వేసుకుందాము. అలాగే మనం టేస్ట్ తగినంత సాల్ట్ అయితే వేసుకుందాము. సాల్ట్ వేసుకొని ఒకసారి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అలాగే కలుపుతూ ఉంటే సరిపోతుంది. ఎందుకంటే పసుపు ఇవన్నీ వేసినాం కదా, బాగా పడేలాగా అన్నిటికీ మిక్స్ చేసి కలుపుతూ ఉంటే సరిపోతుంది ఐదు నిమిషాలు. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత ఒకసారి మనము ఊరకట్ల మూత పెట్టేస్తే సరిపోతుందండి. ఎందుకంటే కొంచెం మూత పెట్టేస్తే తొందరగా ఉడుకుతాయని. అలా మిక్స్ చేసి కలిపిన తర్వాత అయిపోయిన తర్వాత మూత పెట్టేసుకుందామండి. చూడండి ఇప్పుడైతే మూత పెట్టేసినా కదా, ఇప్పుడైతే మూత తీసేసి ఒకసారి మళ్ళీ ఒక రెండు నిమిషాలు అలాగే కలుపుతూ ఉందామండి. మూత తీసేస్తే కొంచెం రెండు నిమిషాలు అలాగే కలుపుతూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక స్పూన్ కారం పొడి అయితే వేసుకుందాము. ఎక్కువ వేసుకోవద్దు మళ్ళీ, ఎందుకంటే సాంబార్ పొడిలో ఉంటుంది కాబట్టి కారము, అందుకు ఒక స్పూన్ అయితే వేసుకోండి. ఒక స్పూన్ కారం పొడి వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు బాగా అలాగే కలుపుకుంటూ ఉండాలండి. కలుపుతూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనము చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత నానబెట్టుకొని మనము అవి బాగా చింతపండు నానిచ్చి ఒక అర్ధగంట పాటు బాగా చింతపండు బాగా కలుపుకుంటే నీళ్ళు అనేటి చింతపండు నీళ్ళు మనం దీంట్లో పోసుకుందామండి. ఆ చింతపండు తొక్కు పక్కన తీసేద్దాము. ఇప్పుడు చింతపండు నీళ్ళు అనేటి పోసుకున్నాం కదా, బాగా ఇప్పుడు పోసుకున్న తర్వాత రెండు నిమిషాలు బాగా అలాగే కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు కలుపుతూ ఉన్న తర్వాత మనం ఉడకబెట్టినాం కదా కందిపప్పు, ఇట్లాంటి కందిపప్పు నీళ్ళు ఇట్లా వేసుకోవాలండి. ఇప్పుడు ఇట్లా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలాగా ఒక మూడు నిమిషాలు అలాగే కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు మనము ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసుకోండి, సరిపోకుంటే ఇప్పుడు వేసుకోండి. అలాగే మీకు ఇది ఇంకా గట్టిగా అనిపిస్తే ఇంకా కొన్ని ఒక హాఫ్ గ్లాస్ మైన నీళ్ళు అయితే పోసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఉప్పు సరిపోలేదంటే చూసి వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అలాగే కలుపుతూ ఉండండి, సరిపోతుంది. ఇప్పుడు మనము ఒక గరం అది సాంబార్ మసాలా అయితే వేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకుందాము. హాఫ్ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటూ ఉండాలండి ఐదు నిమిషాలు అలాగా. బాగా కలిపిన తర్వాత మనకు తొందరగా కావాలి అంటే ఇప్పుడు మూత పెట్టేసి విజిల్స్ అయితే రానివ్వండి. ఒక మూడు విజిల్స్ వచ్చి చాలు, మూడు కానీ రెండు కానీ చాలు. నేనైతే మూడు అయితే రానిచ్చినాను. ఇప్పుడు ఆవిరి పోయినాక మూత తీసి చూద్దాం ఎట్లుంటుందో. చూడండి ఎంత బాగా చూపిస్తాను. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, ప చాలా పత్తలాగా సాంబార్ అనేది పత్తలాగానే ఉండాలి ఇడ్లీలోకి. చూడండి అవి గుడక ఉడికినాయి, చాలా పత్తలాగా ఉంది. లాస్ట్లో మనం కొత్తిమీర అయితే వేసుకుందామండి. అంతేనండి, మనకు ఇంట్లోనే ఎలా ఈజీగా తయారు చేసుకోవచ్చును సాంబారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. మరి బాయ్ బాయ్.